సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమిత్తువు? సిలువపై చూడుము ఆ ప్రియుని, ఆ ప్రేమకై నీవు ఏమిత్తువు? అర్పించుకో నీదు జీవితము, ఆయన కొరకై జీవించుము. అర్పించుకో నీదు జీవితము, ఆయన కొరకై జీవించుము. చూడుము ఈ క్షణమే కల్వారిని, ప్రేమ ప్రభువు నీకై నిలుచుండెను. గొప్ప రక్షణ నివ్వా శ్రీయేసుడు, సిలువాలు వ్రేలాడుచున్నాడుగా, సిలువాలు వ్రేలాడుచున్నాడుగా.
రెండవ మాట, ఆయనతో కూడా ఇద్దరు బందిపోటు దొంగలను, నేరస్తులను ఆ యొక్క సిలువలో వేసినారంట. వేలాడ వేయబడిన నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుతూ ఉంటున్నాడంట. దూషిస్తూ ఏమంటున్నాడు?
నిన్ను
నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పెను. ఇతను ఏమంటున్నా అంటే, మొదటి దొంగ, నీవు క్రీస్తువు కదా, నువ్వు రక్షించుకో, మమ్మును కూడా రక్షించు అని అంటున్నాడు. కొద్ది గంటల్లో అతను చనిపోతాడు. అటువంటి సమయంలో కూడా ఏమాత్రం కూడా అతనిలో పశ్చాత్తాపమే లేదు. పశ్చాత్తాప పడకపోగా అప్పుడు కూడా తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటున్నాడు. అయితే ఆ సమయంలో రెండో వ్యక్తి ఆ మాట వింటున్నాడు. రెండో వాడు కూడా, అయ్యా నువ్వు తప్పించుకో, మమ్మల్ని కూడా తప్పించు అని అంటాంలే. ఏమంటున్నాడు?
వాడు వానిని గద్దిస్తూ, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
రెండో వాడు వాడిని గద్దిస్తుంటున్నాడంట. నీవు ఉన్నావు గనక దేవునికి భయపడవా అంటున్నాడు. అదే శిక్షావిధిలో ఉంటున్నావు, మరణ శిక్షలో ఉంటున్నావు. కనీసం ఆ శిక్ష వేసినప్పుడన్నా భయపడకుండా ఉంటున్నావే నువ్వు, దేవునికి భయపడటం లేదే. లరా, దేవునికి భయపడడం అనేది చాలా ప్రాముఖ్యం. దేవుని యొక్క వాక్యమునకు దేవునికి భయపడాలి మనము. బిడ్డలకు భయపడేవాళ్ళు తల్లిదండ్రులు ఉంటారు, తల్లిదండ్రులు భయపడే బిడ్డలు ఉంటారు, అధికారులకు భయపడేవారు ఉంటారు. ఈ విధముగా రకరకాలుగా భయపడేవాళ్ళు ఉంటారు. వారికి భయపడతారు కానీ దేవునికి మాత్రం భయపడరు. ఇతను అంటున్నాడు, నీవు దేవునికి భయపడవా అంటే అర్థమైందంటే అతను భయపడ్డాడనమాట.
అతనంతా గమనిస్తూ వస్తుంటున్నాడు. అతనికి శిక్ష వేసారు వేశారు. శిక్ష వేసిన తర్వాత నుంచి అతనిలో మార్పు కనబడుతున్నది. యేసయ్యకు కూడా సిలువ వేస్తే యేసయ్యకు సిలువ వేసిన ఆ యొక్క విధానాన్ని కూడా అతను కూడా చూస్తూ ఉంటున్నాడు. ఇతనిలో గొప్ప మార్పు వచ్చేసేసింది. అయ్యో, నేను ఇన్ని పాపాలు చేశాను, నేను ఎన్ని దొంగతనాలు చేశాను, ఎన్ని మోసాలు చేశాను, ఎన్ని భయంకర క్రియలు నేను చేశాను, వీటన్నిటికీ శిక్ష నాకు ఈ యొక్క మరణ శిక్ష అని అతను దేవునికి భయపడిపోయాడు. ఇప్పుడు ఈ సిలువ మరణం మనం పొందుతున్నామంటే మనం చాలా నేరాలు చేశాము, ఇన్ని భయంకరమైన కార్యాలు మనం చేశాం కాబట్టి ఇది మనకు న్యాయమే. కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి, చూసారా, ఈయన ఏ తప్పిదము చేయలేదని అంటున్నాడు. కానీ ఈ యొక్క చివరి సమయంలో ఆ శిక్ష పడినప్పుడు ఆ యేసయ్యను చూస్తుంటే అతనిలో గొప్ప మార్పు కలిగింది. ఆయనకు ఎందుకు ఈ యొక్క భయంకర సిలువ శిక్ష వేశారు? ఆయన ఏమి చేయలేదు కదా, ఆయన అనేకులకు మేలు చేశాడే, అయితే ఎందుకు ఆయనకు అటువంటి ఘోరమైన శిక్ష వేశారు? అంతేకాకుండా యేసయ్య మొట్టమొదటిగా పలికిన మాటను చూస్తుంటున్నాడు. తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు అని అంటున్నాడు. అయ్యో, ఇంత ఘోరంగా ఆయన్ని శిక్షిస్తుంటే క్షమించమని ఎవరైనా చెప్తారా? అయితే ఇన్ని చేస్తున్నా కానీ ఈయన క్షమించమంటున్నాడే ఇంకా వాళ్ళని. అంటే ఈయన నిజమైనటువంటి దైవ కుమారుడు, ఈయన ఈయన నిజమైన దైవ కుమారుడు కాబట్టి, ఈయన రక్షకుడు కాబట్టి ఇంత భయంకర శిక్షణ ఆయన భరిస్తుంటున్నాడు, అన్యాయముగా భరిస్తున్నాడు, ఒక్క మాట కూడా ఎదురు చెప్పడం లేదే. కాబట్టి ఈయన పరలోకముందున్నటువంటి దేవుని యొక్క కుమారుడు కాబట్టి ఈయన మరలా ఒక దినం రాబోతున్నాడు అని ఆయనకు అర్థమైపోయింది. పిల్లరా, మరలా ఒక దినమునైనా వస్తాడని ఆయనకి ఒక నిరీక్షణ అయింది. అందుకొరకు అప్పుడు ఆయన అంటున్నాడు, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనమనను. అతని యొక్క హృదయంలో గొప్ప మార్పు కలిగిపోయింది. అతని పాపములు ఒప్పుకుంటున్నాడు. ఆ యొక్క యేసయ్యను అర్థం చేసుకున్నాడు. తన జీవితం అంతా కూడా ఒక పక్కన కనబడతా ఉన్నది. తన జీవితంలో పాపాలన్నీ కూడా కనబడతా ఉంటున్నాయి. యేసయ్య జీవితాన్ని చూస్తుంటే, యేసయ్య పరిశుద్ధత చూస్తుంటే ఆయనకి వేసిన సిలువ ఆయనకి తగినది కాదు అని యేసయ్య జీవితాన్ని అర్థం చేసుకున్నాడు. తన జీవితాన్ని అర్థం చేసుకుంటున్నాడు. మన జీవితాన్ని పరీక్ష చేసుకుంటే మనం ఏ తప్పులు చేశామో మనకు అర్థమవుతాయి. మన జీవితాన్ని చూసుకోవాలి, యేసయ్య జీవితాన్ని చూడాలి. యేసయ్య సిలువను చూస్తే ఆ రెండింటిని కలుపుకుంటే అప్పుడు మనకు రక్షణ కలుగుతుంది. అప్పుడు మనకు రక్షణ కలుగుతుంది. అప్పుడు అతను అంటున్నాడు, అయ్యా నన్ను నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అప్పుడు యేసుప్రభు అంటున్నాడు, వెంటనే యేసుప్రభు జవాబిస్తుంటున్నాడు. వెంటనే అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్తున్నాను అంటున్నాడు. నిశ్చయముగా, ఖచ్చితంగా చెప్తుంటున్నాను నేను. నేడే, ఎప్పుడో కాదు, నేను నా రాజ్యంతో వస్తాను, అయితే నేడే కొద్ది గంటల తర్వాత నేను చనిపోతుంటున్నాను, కొద్ది గంటల తర్వాత నువ్వు కూడా చనిపోతావు. ఈ దినమునే, ఈ రోజునే, నేడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. యేసు ప్రభువు రెండవ దొంగకి చెప్తేనే మారాడా? కాదు. యేసయ్య జీవితాన్ని సిలువను చూస్తే ఇతరులు మార్పు వచ్చింది. యేసయ్య జీవితం చూస్తేనే మనకు మార్పు రావాలి. యేసయ్య చేసే ఆ యొక్క సిలువ కార్యము చూస్తేనే మనకు రక్షణ రావాలి పిల్లారా. ఆ యొక్క తగ్గింపు అనేది రావాలి మనకు, తగ్గింపు అనేది. ఆ కష్ట సమయంలో, ఆ ఆపదలో కనీసం ఒక బాధ వచ్చినప్పుడైనా నీ జీవితం గురించి ఒకసారి ఆలోచన చేసావా? ఒక అనారోగ్యం వచ్చింది, ఒక విపత్తు వచ్చి పడిపోయింది, ఒక బాధ వచ్చింది, మనసు నెమ్మది లేని పరిస్థితులు ఉన్నాయి. ఆ సమయంలో నువ్వేం చేయాలంటే నువ్వు దేవుని వైపు నీ యొక్క కన్నులెత్తాలి. దేవుని వైపు కన్నులెత్తు, ఒకసారి ఆలోచన చేయి, ఒకసారి చూడు, ఎందుకు ఇలాగ వచ్చింది, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, అయ్యా దేవా నేనేమైనా తప్పు చేశానేమో, అయ్యా నేను పొరపాటు చేస్తున్నానేమో, ప్రభువా నన్ను కనికరించని నీలో పశ్చాత్తాపం రావాలి. ఆ మనిషిలో పశ్చాత్తాపం రావడం లేదు మొదటి వారిలో. రెండవ వ్యక్తిలో పశ్చాత్తాపం వచ్చింది, కష్ట సమయంలో పశ్చాత్తాపం వచ్చింది. అలా ఈనాడు కూడా అనేక మంది ఉంటున్నారు ఆ విధముగా. ఈనాడు కూడా అనేక మందికి ఎన్ని కష్టాలు వచ్చినా సరే, ఎన్ని బాధలు వచ్చినా సరే ఇంకా అట్నే పోతుంటాడు. ఏం తగ్గింపు ఉండదు, ఏం పశ్చాత్తాపం ఉండదు, ఇంకా చేస్తానే పోతుంటాడు. అయితే అనేక మంది రెండు వాని వలె కూడా మారిన వాళ్ళు కూడా ఉన్నారు, రెండు రకాలు కూడా ఉన్నారు. కాబట్టి ప్రజా ఈ దినమున మనం జ్ఞాపకం చేసుకుందాం, మన జీవితాలు జ్ఞాపకం చేసుకుందాం, మన జీవితాలు మనము ప్రభు వైపు త్రిప్పుకుందాం. మన పాపములు ఇంకా ఒప్పుకోకపోతే పాపాలు ఒప్పుకొని ప్రభువులో మనం ముందుకు సాగుదాం.